బీహార్లో ఒకవైపు ఏమొచ్చేసి ఎన్డీఏ కూటమి, మరొక వైపు మహాగఠబంధన్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఎన్డీఏకి అక్కడ సవాల్గా మారినటువంటి ప్రాంతం షాబాద్ ప్రాంతం. ఈ షాబాద్లో ఎక్కువగా కుష్వాహ రాజ్పుతులు అయితే ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క రెండు వర్గాల మధ్య చీలిక ఏర్పడింది. ఇంతకు ముందు వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఎన్డీఏకి కలిసి వచ్చింది. అలాగే 19 స్థానాలు గెలిచారు 2010లో. 2015లో ఓడిపోయారు, 2020లో కూడా ఓడిపోయారు ఇక్కడ ఎన్డీఏ. అయితే ఇక్కడ దాదాపు 23 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 23 నియోజకవర్గాల మీద కూడా ఇప్పుడు ఎన్డీఏ మళ్ళీ తన పాత పద్ధతిని ఉపయోగించి గెలవడానికి చూస్తుంది. మరొక వైపు 2020లో గెలిచినటువంటి మహాగఠబంధన్ ఏదైతే ఉందో ఇక్కడ 20 స్థానాలు గెలుచుకున్నాయి. మళ్ళీ ఆ 20 స్థానాలు ఎలాగైనా గెలుచుకోవాలని ఇటు ఆర్జేడీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ ఆర్జేడీ 5-6 స్థానాల్లో, కాంగ్రెస్ 5-6 స్థానాల్లో, మిగతా దానికి సంబంధించినటువంటి అందులో ఉన్నటువంటి పార్టీలకి మిగతా సీట్లు ఇచ్చారు. ఎందుకంటే ఈ కుష్వాహ అలాగే రాజ్పుతులు అక్కడ ఉన్నారు, యాదవులు కూడా అక్కడ ఉన్నారు. ఈ మూడు వర్గాలే కీలకం. యాదవుల తర్వాత ఈ కుష్వాహ రాజ్పుతులే కీలకమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు విడిపోయారు. అదే ఇప్పుడు ఎన్డీఏకి వచ్చినటువంటి పెద్ద తలకాయ నొప్పి. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఎన్డీఏ గెలిచేది. వాళ్ళు ఎప్పుడైతే విడిపోయారు కులాల పరంగా, అప్పటి నుంచి కూడా ఎన్డీఏకి అక్కడ చాలా తీవ్రమైనటువంటి దెబ్బ పడుతుంది. 2020లో కేవలం 2 స్థానాలు మాత్రమే గెలుచుకున్నారు. ఇక్కడ 4 జిల్లాలు ఉన్నాయి. ఒకటి భోజ్పూర్, రెండేమో వచ్చేసి కైమూర్, మూడేమో వచ్చేసి బక్సర్, నాలుగోదేమో వచ్చేసి రోహతక్. ఈ 4 జిల్లాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాలు ఇప్పుడు అన్ని పార్టీలకి కీలకమయ్యాయి. ఎన్డీఏ ఎలాగైనా సరే 2010 లాగా 19 స్థానాలు గెలవడానికి ప్లాన్ చేస్తుంది. కాంగ్రెస్ ఎలాగైనా, అంటే కాంగ్రెస్ అంటే మహాగఠబంధన్ ఎలాగైనా సరే మళ్ళీ 2020ని మళ్ళీ రిపీట్ చేయాలని చూస్తుంది. ఎవరెవరు అవుతుందో తెలియదు కానీ మొత్తానికైతే ఇప్పుడు ఇది నరేంద్ర మోదీకి నితీష్ కుమార్కి ఒక సవాల్గా మారింది. వీరిద్దరూ కూడా ప్లాన్ చేసి మళ్ళీ ఎన్డీఏ యాదవులతో పాటు కుష్వాహ ఈ రాజ్పుతుల్ని కలపడానికి అయితే ప్లాన్ చేస్తుంది. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి. నవంబర్ 14వ తారీఖున రిజల్ట్ వచ్చేస్తుంది.